అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడ నగర సిపి గారైన శ్రీ పిహెచ్డి రామకృష్ణ గారి ఆదేశాల మేరకు లాడ్జ్ ఓనర్స్కు, అలాగే hotels యజమానులకు, అలాగే కళ్యాణ మండపం యజమానులకు, అదే రకంగా బార్ అండ్ రెస్టారెంట్ ప్రతినిధులకు, ఇంకా ఇతర పెద్దలకు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా, అలాగే డీజే ఎవరైతే అద్దెకిస్తారో వాళ్ళకి అందరికీ కూడా ఈరోజు ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్నికలు చాలా ప్రశాంతంగా నిర్వహించారు మన విజయవాడ నగరంలో. ఈ కౌంటింగ్ ప్రక్రియ కూడా అదే రకంగా అంతే ప్రశాంతంగా ఎటువంటి గొడవలు జరగకుండా నిర్వహిస్తారని వీళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. మెయిన్ ఏంటంటే పర్టికులర్గా కౌంటింగ్ ప్రక్రియ అయిపోయిన తర్వాత 6వ తారీఖు వరకు కూడా మనకి సెక్షన్ 144 సిఆర్పిసి, అదే రకంగా సెక్షన్ 30 ఆఫ్ పోలీస్ యాక్టు, ఈ రెండు కూడా అమల్లో ఉన్నాయి. కాబట్టి ఎవ్వరికీ కూడా పర్మిషన్లు, సభలు, సమావేశాలు, ఊరేగింపులు జరుపుకోవడానికి అవకాశం లేదు. ఎవరికి కూడా పర్మిషన్ ఇవ్వటం లేదు. అలా ఎవరైనా రేపొద్దున్న కౌంటింగ్ ముందు ఎవరైనా హోటల్ యజమానులు కానీ, అలాగే లాడ్జ్ యజమానులు, కళ్యాణ మండపాల యజమానులు, ఇతరత్ర ప్రతినిధులు కూడా వీళ్ళెవరూ కూడా ఎవరికి కూడా రూమ్స్ అద్దెకి ఇవ్వటానికి లేదు. వాళ్ళకి ఆల్రెడీ నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. అద్దెకి ఇవ్వటానికి లేదంటే 3వ తారీఖున, 4వ తారీఖున అంతే, మిగిలిన రోజులంతా వాళ్ళ ఇష్టం. ఆ 2 రోజులు పోలీసులకి మీరందరూ కూడా కోఆపరేట్ చేయాలి తప్పనిసరిగా. మీరు కోఆపరేట్ చేసినట్టయితే ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతాయి. అలాగే మనకి ఈసారి మన కౌంటింగ్ ప్రక్రియ అంతా కూడా ఇబ్రహీంపట్నం దగ్గర గల నోవా, నిమ్రా కాలేజీల్లో జరుగుతుంది. ఆ చుట్టుపక్కల కూడా ఎవ్వరూ కూడా పబ్లిక్ గ్యాదర్ అవ్వడానికి లేదు. ఒకవేళ ఏది ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్లో అవనివ్వండి, జూపూడి దగ్గర అవనివ్వండి, లేకపోతే నోవా ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర కానీ లోనకి ఎవరిని పంపిస్తామంటే మేము ఓరి క్యాండిడేట్ని, ఎవరైతే పోటీ చేశారో పోటీ చేసిన అభ్యర్థిని, అలాగే అతను కూడా ఒక ఏజెంట్ని పంపించడం జరుగుతుంది. వాళ్ళు కాకుండా కౌంటింగ్ స్టాఫ్ మాత్రమే ఉంటారు. మిగిలిన వాళ్ళు ఎవరికి కూడా అక్కడ దగ్గరలో ఎవరిని కూడా ఎలవ్ చెయ్యం. అలాగనే మీరు ఎక్కడో కాస్త దూరంగా అయినా కూడా మీరు ఇష్టం వచ్చినట్టు జనం గ్యాదర్ అవుతే వాళ్ళ మీద కేసులు నమోదు చేయబడతాయి. ఎందుకంటే సెక్షన్ 144 అంటేనే మొత్తం రాష్ట్రం అంతా ఉంది. నలుగురు కంటే ఎక్కువ మంది ఎవరైనా గుమిగూడినట్టయితే అది శిక్షార్హం. కాబట్టి 188 ఐపీసీ కింద disobedience to the government orders కింద మీకు వాళ్ళ మీద కేసులు నమోదు చేయబడతాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ కూడా ప్రశాంతంగా జరిగేటట్టుగా అందరూ సహకరించాలి. తర్వాత ఈ కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిపోయిన తర్వాత ఒక అభ్యర్థి గెలుస్తాడు, ఒక అభ్యర్థి ఓడిపోతాడు. అటువంటప్పుడు గెలిచిన అభ్యర్థి వీళ్ళ మీద రెచ్చగొట్టే ప్రసంగాలు చేయటం కానీ, వాళ్ళని రెచ్చగొట్టడం కానీ ఏం చేయటానికి లేదు. అలాగే ఓడిన అభ్యర్థి కూడా ప్రశాంతంగా ఉండాలి. అలాగనే వీడి వల్లే ఓడిపోయానని లేకపోతే వేరే రకంగా గొడవల్లో తలదూర్చడం కానీ, అనవసరంగా ఎన్నికల ప్రక్రియకి విఘాతం కలిగించడం కానీ చేయటానికి లేదు. అలా చేసినట్టయితే వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి ప్రజలందరూ కూడా దయచేసి నేను చెప్పినవన్నీ విని ఇవన్నీ కూడా సహకరిస్తారని ఆశిస్తూ ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. Thank you.
Sir, ఏమైనా సమస్యాత్మక ప్రాంతాల్లో పికెట్స్ ఏమైనా ఏర్పాటు చేశారు సార్?
తర్వాత మనకి.